గత వైసీపీ ప్రభుత్వం బకాయి పెట్టిన బిల్లుల్ని చెల్లిస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ హామీ ఇచ్చారు. ఫీజు రీయింబర్స్మెంట్ బిల్లుల్ని ఖచ్చితంగా చెల్లిస్తామని శాసన మండలిలో ఆయన సమాధానమిచ్చారు. గత ప్రభుత్వం విద్యార్థులకు చెల్లించాల్సిన ఫీజు రీయింబర్స్మెంట్ నాలుగు వేల రెండు వందల కోట్ల నిధులను బకాయి పెట్టిందని లోకేష్ గుర్తు చేశారు. సభ్యులు వాకౌట్ చేసి వెళ్లిపోతే తాము చెప్పేది ఎలా అర్థమవుతుందని లోకేష్ ప్రశ్నించారు.
చర్చ జరిగింది హౌస్లో, ఎందుకు బయటికి వెళ్ళారు అధ్యక్ష? ఈ విషయాలన్నీ దాంట్లో చెప్పాం. మళ్ళీ ఆ రోజు ఎందుకు బైకాట్ చేశారండి మీరు? ఎందుకు బైకాట్ చేశారు స్వామి? ఉండండి, విద్యా వ్యవస్థ పైన చర్చిద్దామని దాంట్లో స్పష్టంగా ఫీ రీయింబర్స్మెంట్ పైన చాలా క్లారిటీ ఇచ్చింది ప్రభుత్వం. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఆ రోజు బైకాట్ చేస్తారు, ఇన్నరు, కనీసం మా నోట్ చదవరు. కాబట్టి ఇంకో కాపీ పంపిస్తా స్వామి, ఒకసారి నోట్ చదవండి, చదివిన తర్వాత మీరు అడగండి. మంత్రి గారు వాస్తవాలు చెప్తుంటే దాన్ని కూడా మీరు ఓర్చుకోలేకపోతే కరెక్ట్ కాదా? నాలుగు వేల రెండు వందల కోట్లు మీరు బకాయిలు పెట్టారు, అవునా కాదా చెప్పండి. ఓకే, వివరాలు ఇప్పుడు పంపిస్తున్నా, వివరాలు ఇప్పుడు పంపిస్తున్నా. School fee reimbursement, P G fee reimbursement, అన్ని వివరాలు ఇక్కడ ఉన్నాయి. నాలుగు వేల రెండు వందల కోట్ల బకాయిలు పెట్టారు మీరు, నాలుగు వేల రెండు వందల కోట్ల బకాయిలు పెట్టారు. Number one. Number two, number two రెండు వేల పంతొమ్మిదిలో ఆనాటి ప్రభుత్వం ఏదైతే బకాయిలు పెట్టారో మీరు ఎప్పుడు చెల్లించారండి? పదహారు నెలల నెలల తర్వాత చెల్లించారు. పదహారు నెలలు వినండి, పదహారు నెలలు ప్రభుత్వం వచ్చి పది నెలలు అయింది, చెల్లిస్తాను నేను చెప్పా. హౌస్ సాక్షిగా నేను హామీ ఇచ్చా. చర్చలో మీరు లేకపోతే ఏం చేయాలి స్వామి? మీరు బైకాట్ చేస్తూ పోతే మమ్మల్ని ఏం చేయమంటారు? మీరు అడిగారు. విచిత్రం ఏంటంటే ఎడ్యుకేషన్ పైన చర్చకి మీరు అడిగారు. ఆ రోజు బీఎస్సీలో మీరు అడిగారు, మేము ఒప్పుకున్నాము, చర్చకు మేము సిద్ధం. మూడు నాలుగు గంటలు చర్చ జరిగితే మీరు లేకపోతే ఎట్లా? వాస్తవాలు ఏదైనా మీరు సిద్ధంగా లేకపోతే ఎట్లా? అది కరెక్ట్ కాదు. దయచేసి గౌరవ సభ్యులు.